హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. varalakshmi vratam అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. సో నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. పండగలంటే హడావిడి మొదలైనట్టే కదా. సో ముందు రోజే ఇలా కొన్ని పనులు అయితే చేసుకుంటాను. గుమ్మాలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ముందు రోజు నైటే అలా ముగ్గది వేసేసుకుంటాను. ఇది నా పూజా రూము. పూజా రూమ్ కూడా మొత్తం డెకరేట్ చేసేసారు పిల్లలిద్దరూ కలిసి. సో పూజా రూమ్లో ఏదన్నా పూజ పెట్టుకోవడానికి అవ్వదండి, నాకు చాలా చిన్నది పూజా రూము. సో అందుకనే ఏ పూజలన్నా వ్రతాలన్నా సరే హాల్లోనే పెట్టుకుంటాను. పూజా రూమ్లో నేను కూర్చోవడానికి మాత్రమే సరిపోతుంది ప్లేసు, వేరేగా పీట పెట్టి పూజ చేసుకోవడానికి అవ్వదు. ఈ కృష్ణయ్యని చూసారా? ఆ కళ్ళు నిజంగా ఎంత నిజమైన కళ్ళులాగా అనిపిస్తాయి, మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తాయి. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడైతే అమ్మ నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, అందుకే అమ్మనైతే కొంచెం హెల్పింగ్ కోసం రమ్మని పిలిచాను. సో అమ్మ నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేస్తుంటే అమ్మకి ఇక్కడ నేను హెల్ప్ చేస్తున్నాను. పెసరపప్పు బూరెలు చేస్తున్నారు. దానికోసం ఇక్కడ కొబ్బరికాయ అయితే ముక్కల కింద చేసేసి మిక్సీ పట్టుకుంటున్నాను. సో కొబ్బరి కూర కోసం ఇలా మిక్సీలో వేసేస్తున్నాను ముక్కలన్నీ తీసేసి. ఇంకా ఇక్కడైతే అమ్మ గారెలు వేస్తుంది. ముందే కొన్ని నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసేసింది, పక్కన పెట్టేసింది. బూరెలు ఒక్కటే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా చేసేస్తే మొత్తం నైవేద్యాలన్నీ కూడా రెడీ అయిపోయినట్టే. ఇక్కడ చూసారా, మా అమ్మాయికి ఒక పని అప్పచెప్పాను, పసుపు కుంకుమ ఇలా కవర్లలో వేయమని చెప్పి. తనకు చెప్పానేంటా అని అనుకోకండి, నార్మల్ డేస్లోనే నాతో పాటు లెగిసిపోతుంది ఎర్లీ మార్నింగే. సో ఇలాంటి పండగలప్పుడు వ్రతాలప్పుడు కూడా ఎర్లీ మార్నింగే లెగిసిపోయి చాలా హడావిడి చేసేస్తుంది అనమాట. నేనైతే కొంచెం సేపు పడుకోమని చెప్తాను. ఇలాంటి టైంలో పిల్లలు కొంతసేపు పడుకుంటేనే కదా మనకు పనులన్నీ అవుతాయి. సో అస్సలు మాట వినదు, పడుకోమని చెప్పినా వినదు, లెగిసిపోతుంది. లెగిసిపోయి రెడీ అయిపోయి నాకేమైనా పని చెప్పు, నేను చేస్తాను, నాకు బోర్ కొడుతుంది, ఆ పని చెప్పు ఈ పని చెప్పు అంటూ ఇంకా నస మొదలు పెడుతుంది. నా బుర్ర తింటూనే ఉంటుంది. సో సరే అయితే ఈ పని చెయ్యి అని చెప్పి తాంబూలాల్లో వేయడానికి పసుపు కుంకుమ ప్యాకెట్లు అయితే రెడీ చేయమని తనకు అప్పచెప్పాను. మీ ఇంట్లో కూడా ఇలా నస పెట్టే పిల్లలు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మా వారు డ్యూటీకి వెళ్తున్నారు. ఒక పక్క నైవేద్యాలు ప్రిపేర్ చేయడంతో పాటు ఆయనకి క్యారియర్ కూడా ప్రిపేర్ చేసేసాము. సో పండగలప్పుడు ఇలాగా హాలిడే లేకుండా ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. సో హాలిడే ఇస్తే బాగుండు అని అనుకుంటాము. సో ఇంకా తప్పదు కదా, డ్యూటీ ఉంటే వెళ్ళాలి. సో పిల్లలిద్దరూ ఇక్కడ బాయ్ చెప్పేసిన తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఇంకా పూజకి ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నాము. పిల్లలిద్దరూ ఇలా సింపుల్గా డెకరేట్ చేస్తున్నారు వెనకాతల బ్యాక్గ్రౌండ్కి. అమ్మ నేను అక్కడ పనుల్లో ఉంటే ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా ఇలా డెకరేట్ చేసేస్తున్నారు. సో ఎక్కువ చేయొద్దాము, సింపుల్గా చేయండి అనేసి అంటే అలాగే సింపుల్గానే చేస్తున్నారు. ఏదో అలా సింపుల్గా చేసేసారు. చూడండి, అదంతా అయిపోయిన తర్వాత ఎలా ఫోజులు కొడుతున్నారో కెమెరా ముందు.
ఇంకా పూజకి అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటున్నాను. ఇక్కడ పక్కనే ఉండి అమ్మ అన్నీ కూడా ఒక్కొక్కటి అందిస్తూ ఉంది. సో మొత్తం కూడా పూజకి ఏర్పాటు అయిపోయిన తర్వాత పూజ మొత్తం కూడా స్టార్ట్ చేసేసాను. ప్రతి సంవత్సరం చేసుకుంటున్నా సరే ఏదో ఒక కన్ఫ్యూజన్గా ఉంటుంది, తర్వాత ఏం పెట్టాలి, తర్వాత ఏం చెయ్యాలి అని. సో అందుకే అమ్మ పక్క నుండి అన్నీ కూడా చెప్తూ ఉంటే నేను అన్నీ చేసుకుంటున్నాను. సో ఇంకైతే అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ స్టార్ట్ చేసుకున్నాను. పూజ స్టార్ట్ చేసే ముందే మా అమ్మాయికి చెప్పాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఏ పిచ్చి పని చేయొద్దు అనేసి. అయినా ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. చూసారా కొంగంతా కూడా వెనకతలు ఎలా పెట్టేసిందో, ఇలాగే అన్నీ చేస్తూ ఉంటుంది, పిచ్చి పిచ్చి పనులు అన్నీ చేస్తుంది. ప్రశాంతంగా ఏ పని నన్ను చేసుకునివ్వదు. సో ఇక్కడైతే పూజ అంతా చేసుకొని అమ్మవారి వ్రత కథ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చదువుకుంటున్నాను. సో అమ్మవారు అయితే చాలా బాగా కనిపించారు నాకు, చాలా బుజ్జిగా కనిపించారు, చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ టీవీ ఆన్లోనే ఉంది, పూజ ఎలా చేసుకుంటున్నారా అని అనుకోకండి. టీవీ అయితే మ్యూట్లో పెట్టేశాను. మ్యూట్లో పెట్టేసి నేనైతే పూజ అయితే చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా పూజ అది కూడా చేసుకున్నాను. సో 3 సార్లు అయితే అమ్మవారి అష్టోత్తరాలు అయ్యి చదువుకున్నాను. సో ఫస్ట్ టైం అయితే కుంకుమ పూజతోని, అలాగే నా దగ్గర వెండి పువ్వులు ఉన్నాయి, ఆ వెండి పువ్వులతోని, అలాగే 108 గులాబీ పువ్వులతో కూడా అష్టోత్తరాలన్నీ కూడా చదివి పూజ అది చేసుకున్నాను. సో చాలా సంతోషంగా అనిపించింది నాకు. నాతో పాటు ఇక్కడ పూజలో కూర్చొని మా అమ్మాయి కూడా అష్టోత్తరాలప్పుడు పువ్వులు అవి వేసింది. సో ఇకైతే పూజ అంతా అయిపోయింది, హారతి అది ఇచ్చేసాను. సో చూసారు కదా, 108 గులాబీ పూలతో అష్టోత్తరం చదువుకున్నాను. ఆ అమ్మవారి గులాబీల మధ్య ఎంత బాగా కనిపించిందో కదా, చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడైతే వీళ్ళిద్దరికీ కూడా ఈ పని అప్ చెప్పాను, తాంబూలాల కోసం అన్నీ ప్రిపేర్ చేయమని. సో నేను మార్నింగ్ అంతా పూజ చేసుకొని ఈవినింగ్ అయితే తాంబూలాలు ఇస్తాను. వాటి కోసం అయితే ఇక్కడ పిల్లల్ని ఇవన్నీ కూడా ఒకటి వేసి చూపించాను, మిగిలినవన్నీ కూడా వాళ్ళే వేశారు. ఒకరికి చెప్పి ఇంకొకరికి చెప్పలేదంటే ఇద్దరు గొడవ పడతారు, అందుకే ఇద్దరు కూడా వెయ్యండి అని చెప్పి ఒక్కొక్కరికి అప్ చెప్పాను. సో ఇందాక మా అమ్మ ఈ మార్నింగ్ పసుపు కుంకుమ ప్యాకెట్లు వేసింది కూడా అవి కూడా తాంబూలాలకు వేశాను. సో ఇవేనండి నైవేద్యాలు. నేను ఏం చేశానంటే బూర్లు, గారెలు, అలాగే పులిహోర, పరమాన్నం, ఇంకా దద్దోజనం, ఇవన్నీ కూడా అమ్మ చేసినవే రెసిపీస్ అన్నీ కూడా. సో ఇంకా పూజ అంతా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మా లంచ్ అయితే స్టార్ట్ చేసేసాము. లంచ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు అయితే అలా రిలాక్స్ అయ్యాము. ఈవినింగ్ ఇంకా మళ్ళీ నేను పూజ చేసేసుకొని మొత్తం అందరినీ తాంబూలాలకైతే పిలిచాను. ఒక్కొక్కరు వస్తున్నారు. సో వాళ్ళకైతే కాళ్ళకి పసుపతి రాసి బొట్టు పెట్టి తాంబూలాలు అయ్యి ఇవ్వడం ఇచ్చాను.
సో లాస్ట్ టైం అయితే మొత్తం అందరూ ఒకేసారి వచ్చారు, 11 మంది లక్ష్ములందరూ కలిసి ఒకేసారి వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి ఏంటో ఒక్కొక్కరుగా వచ్చి తాంబూలం తీసుకున్నారు. సో అందరూ కూడా చాలా హడావుడిలో ఉన్నారు, టెంపుల్కి వెళ్తున్నాము అని చెప్పి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయేవారు. సో ఎలా అయితేనేం తాంబూలాలు అయితే అందరికీ ఇచ్చేసాను. నేను ప్రతి సంవత్సరం అనుకోలేదండి, 11 మంది మాత్రం కరెక్ట్గా వస్తారు, 11 మందికి తాంబూలాలు ఇచ్చుకుంటాను. సో ప్రతి సంవత్సరం నేను ఇలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మొదట తాంబూలం అయితే అమ్మకే ఇస్తాను, తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా మిగిలిన తాంబూలాలు ఇస్తాను. ఈసారి అయితే నాకు హెల్త్ బాగాలేదు కదా, అసలు చేస్తానో లేదో అని చెప్పి అనుకున్నాను. ఆ అమ్మకి దండం పెట్టుకున్నాను, అమ్మ నువ్వే ఇవ్వాలి ఓపిక అంతా కూడా అని చెప్పి దండం పెట్టుకున్నాను. మొత్తానికైతే ఈ varalakshmi vratam ఇలా జరిగింది ఈసారి. సో ఇక్కడ అమ్మ పిల్లలకి నాకు దిష్టి తీసేస్తుంది. వచ్చిన వాళ్ళందరూ అమ్మవారు చాలా బాగున్నారు అనేసరికి అమ్మవారికి కూడా అమ్మ దిష్టి తీసేస్తుంది. సో ఇదండి varalakshmi vratam వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.